Hey hello hi friends, నేను మీ రాకేష్. ఈరోజు మనం హైదరాబాద్లోని మియాపూర్ ఫిష్ మార్కెట్కి వచ్చినాం భయ్య. ఈ మార్కెట్ రావడానికి నేనైతే తెల్లారంగా ఐదు గంటలకు లేచిన, ఆరు గంటలకు ఇంట్లోకి వెళ్ళి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది అయింది. రెండు గంటలు పట్టింది ట్రాఫిక్లో. తెల్లారంగానే ఇంత ట్రాఫిక్ ఉన్నది ఇక్కడ హైదరాబాద్లో. కానీ చలికి మాత్రం దమ్ దమ్ అయింది నాకైతే. కానీ సీ ఫుడ్ భయ్య different type different types of చేపలు ఉన్నాయి భయ్య. నేను మాత్రం నాకు తెలిసిన చేపలు రవ్వు, బొచ్చ, బొమ్మ, బొమ్మడిలు, మన రవ్వులు కొన్ని మాత్రమే తెలుసు. కానీ ఇక్కడికి మాత్రం ఎన్ని చేపలు ఉంటాయి అరబై ఇక్కడ అంటే చేపల రకాలు ఎన్ని రకాల చేపలు ఉంటాయి. మళ్ళీ మొత్తం సముద్రపు చేపలే సీ ఫుడ్. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ధరల్లోనే, వంద, నూట ఇరవై, నూట ఎనభై. కొన్ని కొన్ని సముద్రపు చేపలకు రేట్లు ఎక్కువనే ఉన్నాయి, అంటే ఏడు వందల దాకా కూడా ఉన్నాయి చేపలకు. టోనో ఫిష్ మాత్రం మూడు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయలకు కేజీ ఇచ్చిర్రు. టోనో ఫిష్ కూడా ఉన్నాయి ఇందులో. కానీ సూపర్ ఐటమ్ భయ్యా. మన హైదరాబాద్ ప్రజలకు అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు ఫిష్ తినాలనుకుంటే మాత్రం మియాపూర్ ఫిష్ మార్కెట్ బెస్ట్ అని చెప్పవచ్చు. అంటే నేను చూసిన దాంట్లో, మరి మీరు చూసిన దాంట్లో బెస్ట్ మార్కెట్ ఏదో కింద కామెంట్ చేయండి. చలో నెక్స్ట్ పోదాం, అక్కడ ఏమేమి ఫిషెస్ ఉన్నాయి ఏందని చెప్పేసి మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తాను. Love you all. K G ఎట్లా భయ్యా ఇవి?
ఇది వన్ ట్వంటీ అన్న.
వన్ ట్వంటీగా. చిన్న size same price
same వచ్చింది hundred,
hundred,
ఇది one twenty.
one twenty. ఇది బొచ్చేనా అన్న? ఇది ఇది ఎంత?
బొచ్చా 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 రావు వన్ ట్వంటీ. అది కూడా
ఇది వన్ ట్వంటీ.
రూప్చంద్
ఇదేం చేప అన్న?
రూప్చంద్ రూప్చంద్
రూప్చంద్. ఇది
అది బి వన్ ట్వంటీ. అది పాంప్లెట్ హండ్రెడ్.
కోణం అంటారు, వంజరం కూడా అంటారు.
టోను వంజరా అని కూడా అంటారా? ఇది వంజరా ఫిష్ ఇది.
వంజ వంజరం అంటారు, కోణం కూడా అంటారు.
టోను అని కూడా దీన్ని అంటారు.
టోన్ టోనా ఫిష్ అంటారు ఇంగ్లీష్లో.
కిలోలా?
ఏంటది?
సిక్స్ హండ్రెడ్కి వేస్తాను. అవి టూ ఫిఫ్టీ.
ఇందులో ఉన్న అన్ని టూ ఫిఫ్టీనా?
ఈ ఫిష్ మాత్రం నార్మల్గా లేదు భయ్యా. చూస్తా అంటే మంచిగా ఫ్రై చేసుకొని తినాలనిపిస్తుంది నాకైతే.
ఐదు యాభై సార్. ఐదు ఇరవై అవి చిన్నయండి, అవి అయితే నాలుగు యాభై.
ఇవేంటి?
జల్లలు జోకం అని చెప్పిన కదా, జల్లలు చిన్నవి.
ఇవి చిన్న చిన్న చేపలు అన్నమాట. మంచిగా చిన్నగా ఫ్రై చేసుకొని చికెన్ పీసెస్ లాగా మటన్ పీసెస్ లాగా మంచిగా స్టఫ్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి అనుకోండి. చూడండి రొయ్యలు, సముద్రపు రొయ్యలు పెద్ద సైజు కూడా ఉన్నాయి. మొత్తం సముద్రపు అన్నమాట ఇవి.
తమ్ముడు
ఎంత ఆట అన్నవి కేజీ?
ఏమండి
అవి ఎంత ఆట?
అలా రెండు అరవై
రెండు అరవై కేజీయా? ఈ మొక్కు చేపలు ఏమంటారు భయ్యా? కానీ గుచ్చుకుంటే మాత్రం కథమే కావచ్చు మనం. వీటి పేరు ఏంటిదో నాకు తెలియదు, కానీ మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తాను. అవి పెద్ద రొయ్యలు ఇవి. ఎంత కేజీ అనుకోలే ఇవి? జస్ట్ నాలుగు వందల రూపాయలు అంట. కానీ ఐటెం మాత్రం సూపర్ ఉన్నది. పాంప్లెట్ల లాగా ఉన్నాయి, కానీ మనం లోకల్ అయితే పాంప్లెట్లు అంటాం, బట్ వీటిని ఏమంటారో తెలియదు సముద్రపు చేపల పేర్లను. చూడండి, ఇవి నూట ఇరవై రూపాయల కేజీ అంట. నూట ఇరవై నూట ఇరవై రూపాయలు. గోల్డ్ ఫిష్
నలభై ఐదు అరవై రూపాయలు.
ఇది ఒక రకమైన చేప.
పోపించమంటారా?
కానీ మచ్చా, నీకు ఎలాంటి చేపలు కావాలన్నా మియాపూర్ ఫిష్ మార్కెటే మచ్చా.
రొయ్యలు ఎక్కువ.
మామూలుగా లేవు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేపలు ఉన్నాయి. ఫిష్ ప్రియులకు మాత్రం బెస్ట్ మార్కెట్ అని చెప్పొచ్చు. సీ ఫుడ్లో ఎండిపోయిన చేప అంటే ఎండు చేపలు, టోనో ఫిష్ మోడల్లో చిన్నవి అన్నమాట.
అన్న టోనా ఉంది పెద్దది, పెద్దది ఉంది.
ఉందా అన్న? ఇగో భయ్యా, ఇగో డోన్ టోనో ఫిష్. ఎప్పుడు మనం సముద్రంలో చూస్తాం, వీడియోలలో చూస్తాం, కానీ రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. వావ్, ఫ్రెష్ ఐటమ్ భయ్యా. మీకు బెస్ట్ ఫిష్ కావాలనుకుంటే మాత్రం మియాపూర్ ఫిష్ మార్కెటే. రొయ్యలు చిన్న సైజు నుంచి మొదలు పెడితే పెద్ద సైజు వరకు ఉన్నాయి చూడండి. త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ సైజుని బట్టి రేట్స్ ఉన్నాయి.
రవ్వు బొచ్చ one eighty rupees K G. Fresh రవ్వు one eighty. Fresh live చేపలు.
వచ్చినాయండి. అంటే మామూలుగా వేరే వాళ్ళు అయితే అడుగుతాను నేను.
ఏంటి ఇప్పుడు కరెక్ట్గా మనం ఈ టైంకి వచ్చాం కాబట్టి రెడీగా ఉన్నారు. ఇంకా పొద్దున్న చూస్తే ఎవరు ఉండరు.
కోటే కోటే కోటేటట్టు ఉంది. స్కానర్ పంపిస్తాను డబ్బులు ఇంట్లో.
టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ అన్న, టూ ఫిఫ్టీ కేజీ ఇది,
Two hundred ఇచ్చే
two fifty two twenty.
Kilo.